నమస్తే friends, welcome to our channel. ఈరోజు అయితే కొత్త వండుకుందాం వచ్చిన టమాటా చిక్కుడుకాయతోనైతే వచ్చిన. సో కావాల్సిన పదార్థాలు చూద్దాం ఒకసారి. ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తలేరు, ప్లీజ్ do subscribe. కింద ఉన్న బెల్ని కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. సో ఫస్ట్ అయితే మనము ఒక కళాయిని అయితే పెట్టుకున్నాము. కొద్దిగా తగినంత అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. సో చూస్తున్న ఆయిల్ ఏమైనా ఎక్కువైందా తక్కువైందా అని చూస్తాను, మంచిగానే ఉన్నది. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర అయితే కొద్దిగా మంచిగా ఎర్రగా కావాలి, పచ్చి పచ్చి మీద కూర పచ్చిమిరపకాయలు వేయొద్దు. సో జీలకర్ర ఎర్రగా అయినాక కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఏమంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాక తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే వేసిన. సో కొద్దిగా అయితే గోలిద్దాం మంచిగా. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు మంచిగా గోలాలి, మంచిగా అయితే కలుపుకుందాం. సో కొద్దిగా పచ్చిదనం అయితే పోయేటట్లుగా మంచిగా కలుపుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు చూద్దాం. మంచిగా అయితే ఎగుతున్నాయి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం, తగినంత, ఎక్కువ వేసుకోవద్దు. కలబెట్టుకుందాం కొద్దిసేపు. సో తర్వాత అయితే టమాటాను చిక్కుడుకాయ అయితే వేసేసుకుందాం. తగినంత ఉప్పు అయితే ఇప్పుడే వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఉప్పు, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కలిసేటట్లు కొద్దిగా అయితే కలుపుకుందాం మంచిగా నూనెలో. వీడియో అయితే చూస్తున్నారు కానీ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, please do subscribe my channel. And కిందనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను పెట్టిన ఎమ్మటే మీకు వీడియో అనేది నోటిఫికేషన్ వస్తుంది, ఎమ్మటే చూడొచ్చు. సో పైన అయితే ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద అయితే నీళ్ళు వేసుకుందాము. ఎందుకంటే నీళ్ళు పోసుకుంటే ఏమవుతుందంటే మంచిగా ఉడుకుతుంది అండ్ ఆయిల్ అనేది కూడా ఇంకదు. సో చూసారా ఫ్రెండ్స్ ఎలా అయితే ఉడికిందో. సో ఇప్పుడైతే కొద్దిసేపు కలబెట్టుకుందాం. ఆ పైకి కిందికి అంటే కింది మంచిగా కలుస్తుంది. సో చూసారా ఫ్రెండ్స్, నీళ్ళు మనం పైన పెట్టుకోవడం వల్ల కొద్దిగా నీళ్ళు కూడా గిన్నెలో ఊరినాయి. మనం పైన నీళ్ళు పెట్టుకోకపోతే ఆయిల్ అనేది ఇంకిపోయి మొత్తం మాడిపోతుంది.
సో మళ్ళీ అయితే పెట్టుకుందాం వాటర్ అనేది. సో కొద్దిసేపు అయినాక మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే 50% క్వాంటిటీ వాటర్ అయితే ఊరినాయండి. కొద్దిసేపు అయితే మళ్ళీ కలుపుకుందాం ఇప్పుడు. సో 50% అన్నది కర్రీ అయితే ఉడికింది, అంటే పచ్చిదనం అంతా పోతుంది ఇప్పుడు. సో ఇప్పుడైతే కొద్దిగా అల్లం వేసుకుందాం. సో నేనైతే కొద్దిగానే వేస్తున్నా అల్లం అయితే. సో 60 to 70% అయితే ఉడికిందండి. ఉడికినాక అల్లం అనేది వేసుకుందాం. సో ఫస్ట్ అల్లం వేసుకుంటే ఏమవుతుందంటే కర్రీ అనేది ఉడకదు. ఉడకక ఏమవుతుందంటే మన మాడిపోతుంది యాక్చువల్లీ. సో అందుకే ఇప్పుడు నేను ఎప్పుడు వేసిన. సో తర్వాత తగినంత కారం అయితే వేసుకుందామండి. సో మంచిగా అయితే కలబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే పైనుంచి కొత్తిమీర అయితే చల్లుకుందాం. సో ఒకసారి అయితే మళ్ళీ పెట్టుకుందామండి.